నెక్స్ట్ ananthapuram జిల్లాకి వెళ్దాం. ananthapuram జిల్లాలో 14 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈసారి ఇక్కడ హోరాహోరీ పోరు జరిగే ఛాన్స్ ఉండడంతో పాటు టీడీపీ బాగా పుంజుకుంది. నియోజకవర్గాల వారీగా చూస్తే మొదటగా తాడిపత్రి. ఇక్కడ టీడీపీ నుంచి జేసీ వారసుడు అస్మిత్ రెడ్డి, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి పోటీ చేస్తున్నారు. తాడిపత్రి మున్సిపాలిటీలో సమస్యల్నే టీడీపీ ఆయుధంగా మార్చుకుంటోంది. అయితే పెద్దిరెడ్డి బలం ఏమాత్రం తగ్గకపోవడం, జగన్ ఇమేజ్ వల్ల ఇక్కడ వైసీపీ జెండాయే ఎగరనుంది. రాప్తాడులో పరిటాల సునీత మరోసారి ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆమెకు సిట్టింగ్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గట్టి పోటీ ఇస్తున్నారు. ప్రకాష్ రెడ్డికి నియోజకవర్గంలో మంచి పట్టుంది. సునీతకు సానుభూతితో పాటు కూడా గట్టి క్యాడర్ అండగా ఉంది. దాంతో ఈసారి రాప్తాడు టీడీపీ వశమయ్యే అవకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి. మడకశిర నియోజకవర్గంలో అనూహ్యంగా కాంగ్రెస్ వైసీపీ మధ్య గట్టి పోటీ కనిపిస్తోంది. మాజీ మంత్రి రఘువీరారెడ్డి ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, గ్రామాల్లో విస్తృతంగా తిరగడం కాంగ్రెస్ పార్టీకి ప్లస్ గా మారింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి సుధాకర్, వైసీపీ అభ్యర్థి ఈర్లకప్ప మధ్య హోరాహోరీ జరిగే అవకాశం కనిపిస్తోంది. టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ కూడా ఇక్కడ గట్టి పోటీ ఇస్తుండడంతో ఈ నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు 50-50 ఉన్నాయి. ఇక బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం ఎక్కువ మంది దృష్టిని ఆకర్షిస్తోంది. 2014, 19లో వరుసగా గెలిచి మూడోసారి బరిలోకి దిగిన బాలకృష్ణపై టిఎన్ దీపికను ys jagan పోటీకి దింపారు. అయితే హిందూపురం ఓటర్ల నాడి చూస్తే మరోసారి టీడీపీకే పట్టం కట్టి బాలకృష్ణను అసెంబ్లీకి పంపే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే దీపిక కూడా గట్టి పోటీ ఇస్తోంది. రాయదుర్గంలో టీడీపీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు, వైసీపీ అభ్యర్థి మెట్టు గోవిందారెడ్డి మధ్య గట్టి పోటీ నెలకొనుంది. ఈ పోరులో టీడీపీ అభ్యర్థినే విజయం వరించబోతోంది. ఉరవకొండలో కూడా టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ వైపు మొగ్గు ఉంది. ఇక్కడ వైసీపీ నుంచి రంగంలో ఉన్న విశ్వేశ్వర్ రెడ్డి కూడా గెలుపు కోసం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈసారి టీడీపీయే ఇక్కడ జెండా ఎగరేస్తుంది. గుంతకల్లో టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం, వైసీపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మధ్య గట్టి పోటీ నెలకొనుంది. ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతోనే బయటపడే ఛాన్స్ కనిపిస్తుంది. కానీ టీడీపీయే గెలిచే ఛాన్స్ ఉంది. సింగనమలలో టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణిశ్రీకి మొగ్గు కనిపిస్తోంది. ఆమె గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆమెకు పోటీగా టీడీపీ నుండి వీరాంజనేయులు బరిలో ఉన్నారు. అనంతపురంలో వైసీపీ టీడీపీ నుండి అనంత వెంకట్రామిరెడ్డి, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పోటీ పడుతున్నారు. ఇక్కడ పోటీ హోరాహోరీగా సాగనుంది. దాంతో ఇద్దరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. కళ్యాణదుర్గంలో టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబు, వైసీపీ నుండి తలారి రంగయ్య తలపడుతున్నారు. వీరిలో వైసీపీ అభ్యర్థికున్న స్థానిక బలంతో వైసీపీకి గెలిచే ఛాన్స్ ఉంది. పెనుగొండలో టీడీపీ అభ్యర్థి సవితమ్మ, వైసీపీ నుండి ఉషశ్రీ బరిలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థి సవితమ్మ గెలవనున్నారు. పుట్టపర్తిలో వైసీపీ అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి పల్లి సింధూరారెడ్డి హోరాహోరీగా తలపడుతున్నారు. కాస్త తక్కువ మెజారిటీతో అయినా ఇక్కడ టీడీపీయే గెలవబోతోంది. ధర్మవరంలో వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గెలుపు ఖాయమే అని చెప్పొచ్చు. ఆయనకు ప్రత్యర్థిగా టీడీపీ కూటమి తరపున బీజేపీ నుండి సత్యకుమార్ పోటీలో నిలిచారు. కద్రిలో టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్, వైసీపీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ మధ్య టఫ్ ఫైట్ కనిపిస్తోంది. ముస్లిం ఓట్లు ఏకపక్షంగా పడితే వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే ఇక్కడ 50-50 ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మొత్తానికి అనంతపురంలో టీడీపీ 7, వైసీపీ 4 సీట్లు గెలుస్తుండగా మిగతా 3 స్థానాల్లో 50-50 ఛాన్సెస్ ఉన్నాయి.